అందరికీ నమస్కారం అండి ఓం శ్రీ వాయ శ్రీమాతమ ముందుగా నేటి పంచాంగం నెల డిసెంబర్ నెల తేదీ పదకొండో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది సప్తమి నక్షత్రం పూర్వ పాల్గొని కరణం భవ పక్షం కృష్ణపక్షం యోగం విష్కుమాంబ రోజు గురువారం జన్మరాశి సింహరాశి అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై మూడు నిమిషం నుండి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది దుర్ముహూర్తం ఉదయం పది గంటల ముప్పై నిమిషం నుండి పదకొండు గంటల పదకొండు నిమిషాల వరకు ఉంటుంది మరల మధ్యాహ్నం రెండు గంటల ముప్పై తొమ్మిది నుండి మూడు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది రాహకాల మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషం నుండి రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది యమగండం ఉదయం ఏడు గంటల మూడు నిమిషం నుండి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశ దక్షిణం అనగా దక్షిణం వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం డిసెంబర్ నెల పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం నాడు తులారాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఏలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా తులారాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి చిత్తానక్షత్రం మూడు నాలుగు పదములు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పదములు ఉంటాయి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వారికి గురువారం నాడు ఒక సంతోషకరమైన వార్త అందవచ్చును డబ్బు మీకు ముఖ్యమైనప్పటికీ మీరు దాని పట్ల సున్నితంగా వ్యవహరించి సంబంధాలను పాడు చేసుకోవద్దు రోజు చివరిలో ఒక పాత స్నేహితుడు సంతోషాన్ని నింపుతూ రావడం జరుగుతుంది మీ స్వీట్ హార్ట్ పట్ల వహించిన నిర్లక్ష్యం ఇంట్లో టెన్షన్ మోడ్ని తెస్తుంది ముఖ్యమైన వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీ చెవులను కళ్ళను తెరిచి ఉంచండి ఎందుకంటే మీరు ఒక పనికి వచ్చే చిట్కాను తెలుసుకోగలరు మీరు మీ యొక్క సమయమును ఎక్కువగా స్నేహితులతో గడపడం అవసరమని భావిస్తే మీరు తప్పుగా ఆలోచిస్తున్నట్లే ఇలా చేస్తున్నట్లయితే మీరు మున్ముందు అనేక సమస్యలను ఎదుర్కొనవలసి ఉంటుంది ఈరోజు మీ జీవిత వాసం ప్రవర్తన మీ వృత్తి సంబంధాలను కూడా డిస్టర్బ్ చేస్తుంది వారు వ్యతిరేక లింగానికి చెందిన వారితో సంభాషించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి ఈ రోజు వారితో అపార్థాలు చోటు చేసుకోవచ్చు వృద్ధులు ఒక మంచి సంతోషకరమైన రోజు తాము కలిసి అన్ని వయసుల వారితో బాగా కలిసిపోతారు అనుభవం జీవితానికి అభివృద్ధితో వారు యువతకు ఉదాహరణగా నిలుస్తారు ఇంట్లో తాత అమ్మమ్మలతో వ్యవహరించేటప్పుడు పిల్లలు చాలా హుందాగా ఉండాలి వారు మాటలు లేదా చర్యలు వృద్ధులను చాలా బాధ పెడతాయి గొప్ప అవకాశాలు వస్తాయి ఈ రోజు ఉపాధ్యాయులను వృత్తిపరంగా సవాల్ చేసే రోజు విద్యార్థుల సమస్యలు పరిష్కరించాల్సి ఉంటుంది లేదా వారి బోధన సామర్థ్యాలు పరీక్షించాల్సి ఉంటుంది దీర్ఘకాలంగా వివాదంలో చిక్కుకున్న ఆటగాళ్ళకు ఎట్టకేలకు విముక్తి పొందుతారు వారి పేర్లు తప్పు చేసిన వారి జాబితా నుంచి తొలగించబడతాయి సంతానం పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు ఆప్తుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుకుంటారు నూతన వాహనం కొనుగోలు చేస్తారు స్థిరాస్తి వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి వ్యాపారం నా కీలక నిర్ణయాలు అమలుపరుస్తారు ఉద్యోగ వాతావరణం అనుకూలిస్తుంది నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు పొందుతారు కుటుంబ పెద్దల ఆదరణ పెరుగు కుటుంబ పెద్దల ఆదరణ పెరుగుతుంది బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు నూతన వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి వృత్తి ఉద్యోగాల్లో పదోన్నతులు పెరుగుతాయి అవసరానికి చేతులు డబ్బు నిలవక నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు దూరపు బంధువుల నుండి శుభవార్తలు అందుతాయి ఆర్థిక పరంగా అనుకూలత సాధిస్తారు చిన్ననాటి స్నేహితులతో దైవ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు వ్యాపారాలు సజావంగా సాగుతాయి ఉద్యోగంన చేతభత్యాల విషయంలో స్వఫలితాలు పొందుతారు చిన్ననాటి మిత్రులతో గృహమున విందు వినోది కార్యక్రమాలు నిర్వహిస్తారు ఉద్యోగమున మీ పనితీరుకు అధికారుల నుండి గుర్తింపు లభిస్తుంది చేపట్టిన పనుల్లో కార్యసిద్ధి కలుగుతుంది వ్యాపారాలు ఆశించిన విధంగా రాణిస్తాయి ఆదాయ మార్గాలు పెరుగుతాయి వ్యాపారాలలో నూతన ఉత్సాహంతో ముందుకు సాగుతాయి ఒక తమాషా పరిస్థితిని ఎదుర్కోవలసి వస్తే కృంగిపోకండి ఆహారానికి ఒప్పుతోనే రుచి తెలుస్తున్నట్లు కొంత విచారం ఉండడం అవసరం అలా ఉన్నప్పుడే మీరు సంతోషప విలువను గుర్తిస్తారు కొన్ని సామాజిక సమావేశాలకు హాజరై మీ మూడ్ని మార్చుకోండి ఈరోజు మీరు డబ్బును ఎక్కడ ఎలా సరైన దారిలో ఖర్చు పెట్టాలో తెలుసుకుంటారు తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి మరింత శ్రద్ధ జాగ్రత్త అవసరం ఉంటుంది మీ ప్రేమ కొత్త ఎత్తులను ఈ ఈరోజు మీ ప్రేమ ప్రేమతాలకు చిరునవ్వుతో మొదలవుతుంది మిమ్మల్ని దగ్గరగా పరిశీలించి చూసేవారికి కుతూహలాన్ని కలిగించేలాగా మీ స్టైలు అసమాన రీతిలో పనిచేసే తీరులను మీ పని నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి కొత్త చిట్కాలు లేదా టెక్నిక్లను అవలంబించండి ఆటలు జీవితంలో చాలా ముఖ్యమైన విషయం కానీ అతిగా ఆడటం వల్ల మీ యొక్క చదువుల మీద ప్రభావం చూపుతాయి ప్రేమ మంచి ఆహారం వైవాహిక జీవితానికి కనీస అవసరాలు వాటిని ఈరోజు మీరు అత్యుత్తమ స్థాయిలో అనుభవించనున్నారు సంతృప్తికరమైన జీవితం కోసం మీరు మానసిక దృరత్వాన్ని పెంపొందించుకోండి ఒకరు పెద్ద పథకాలతోనూ ఆలోచనలతోనూ మీ దృష్టిని ఆకర్షిస్తారు వారి విశ్వసనీయతను అధికారికతను పెట్టుబడి పెట్టే ముందుగానే వెరిఫై చేసుకోండి మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరికి తమ దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది ఆందోళన పడకండి ఐస్ని ఇష్టపడండి మీ విచారం కూడా దానిలాగే ఈరోజు కరిగి నీరైపోతుంది ఆఫీస్లో ప్రతిదానిపైన ఈరోజు మీదే పైచేయి కానున్నది బాగా దూర ప్రాంతం నుండి ఒక శుభవార్త కోసం బాగా ప్రొద్దుపోయేదాకా ఎదురు చూడవచ్చును మీ జీవిత భాగస్వాముతో కలిసి ఈరోజు సాధారణం కంటే చాలా స్పెషల్గా మీకు గడవనున్నది మీ చుట్టూ ఉన్నవారు చాలా డిమాండింగ్గా ఉంటారు కేవలం వారిని సంతోషపెట్టడం కోసం మీరు మీరు డెలివరీ చేయగలిగిన కంటే ఎక్కువ వాగ్దానం చేయకండి మీరు అలసిపోయేలాగా ఒత్తిడి పొందకండి పెళ్ళైన వారు వారి ధనాన్ని వారి యొక్క పిల్లల చదువు కోసం ఖర్చు పెట్టవలసి ఉంటుంది కుటుంబ సభ్యులు మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంటారు ఈ అద్భుతమైన రోజును మీ ఫిర్యాదులు కోపతాపాలన్నీ చేత్తో తీసేసినట్టుగా మాయమవుతాయి భాగస్వాములు మీ కొత్త పథకాలు వెంచర్ల గురించి ఉత్సాహకతతో ఉంటారు మీకు వారు సరైన వారు కాదు మీ సమయం పూర్తిగా వృధా అవుతుంది భావిస్తే మీరు అలాంటి కంపెనీలు లేదా వ్యక్తుల్ని విడిచిపెట్టండి జరకాల స్నేహితులతో రీయూనియన్ మిమ్మల్ని హుషారుగా ఉంచుతుంది ప్రేమికుల కుటుంబ భావనలో ఎంతగానో పరిశీలించి మరణిస్తారు మీ జీవితం ఈరోజు ఒక అందమైన మలు మలుపు తిరగనున్నది ప్రేమలో ఉన్నప్పుడు కలిగే స్వర్గానుభూతిని ఈరోజు మీరు చూస్తారు మీరు ఏదైనా ఒక సృజనాత్మకతల పనిని చేసుకుంటూ ఉండాలి మిమ్మల్ని మీరు బిజీగా ఉంచుకోవాలి రోగంతో పోరాడాలని నిర్ణయించుకుంటూ మోటివేట్ చేసుకుంటూ ఉండండి పెళ్లిపై సోషల్ మీడియాలో ఎన్నో జోకులు మిమ్మల్ని పలకరిస్తూ ఉన్నాయి కదా కానీ వైవాహిక జీవితానికి సంబంధించిన పలు అద్భుతమైన వాస్తవాలు మీ కళ్ళ ముందుకు వచ్చి నిలబడతాయి ఈరోజు వాటిని చూసి ఆశ్చర్యానికి లోనవడం మీ వంతవుతుంది అవుతుంది జీవితాన్ని అనుభవించడానికి మీ ఆకాంక్షలను చెక్ చేసుకోండి భౌతికంగా మానసికంగా ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఉంచే మీ స్వభావాన్ని మెరుగుపరిచేది జీవించగల కలను నిర్పేదైన యోగా యొక్క సహాయం పొందండి మీరు మీ కుటుంబ సభ్యులతో పెట్టుబడులు పొదుపుల విషయంలో మాట్లాడవలసి ఉంటుంది వారి యొక్క సలహాలు మీకు చాలా వరకు మీ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకునేందుకు సహాయపడతాయి ఈరోజు మీరు హాజరు కాబోయే సంబరం పార్టీలో మీరే కేంద్రం కాబోతున్నారు ప్రేమలో ఎగుడు దిగుడులు ఎదుర్కోవడానికి చిరునవ్వును ధైర్యాన్ని సాహస స్వభావాన్ని కలిగి ఉండండి నిరంతరం మీరు చేస్తున్న కృషి ఈరోజు ఫలించనున్నది మీరు రోజు మీ కార్యాలయం నుండి ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు మీ మీ వాహనాన్ని జాగ్రత్తగా నడపాలి లేనిచో ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నది మీ బిజీ షెడ్యూల్ కారణంగా మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని అనుమానించవచ్చు కానీ చివరికి మాత్రం అతను లేదా ఆమె మిమ్మల్ని పూర్తిగా అర్థం చేసుకొని మీకు మంచి కౌగలింతులో బహుమతిగా ఇవ్వవచ్చు తులారాశి వారికి ఆరోగ్యం సంపద కుటుంబం వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేవు వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఒకటి అదృష్ట రంగు వచ్చి పసుపు రంగు పరిహారం వచ్చి తేనె రోజువారి తీసుకోవడం వల్ల మీ ప్రేమ జీవితాన్ని తీయగా చేస్తుంది ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి